సాయంత్రం వస్తాం.
ఇందాక తెయ్యం తగిలిందంట.
దెయ్యమా? యాడ్రా
ఒరే బంతి అడిగి అయిపోయింది,
యాడ్రా దెయ్యం తగిలిందిరే?
ఎడ తగిలిందంట, గీక్తుందంటే.
ఆడ తగిలింది.
మామూలుగా అది ఎట్ట ఎట్టుందని కదా
అది ఏమో ఆడ కనిపించి లేచింది.
రాత్రి రాత్రి అట్టయితే ఏరియా మీద ఉంటాయి రయ్యా, చూసుకొని తిరిగితే మనం గ్యారంటీ. అయ్యా హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజైతే మేమైతే నిన్న సాయంత్రం అయితే కుందేలు గుచ్చులు అయితే కట్టాము. అట్లనైతే చూడడానికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు మేము. నిన్న పడుంటే మాత్రం ఖచ్చితంగా అయితే మీకు వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. రే ఎన్ని బంతులు కట్టింది మీరా?
ఇరవై
దాదాపు ఒక ఇరవై ముప్పై బంతుల దాకా కట్టారంట ఫ్రెండ్స్. అంటే నేను రాలేదు, మన పిల్లకాయలు అయితే వెళ్ళారు. చూద్దాం. మేమైతే అడవిలో, అడవి అంటే మాకు దాదాపు ఒక పది కిలోమీటర్ల దూరం వస్తుంది ఫ్రెండ్స్. అందుకని మేము ఏకోజాన్ వచ్చేసాము చీకట్లోనే. అంటే మొత్తం అవి చేదుకొని వెళ్ళే లోపల చాలా టైం అయిపోతుందని వచ్చాము. అంటే ఏడాడ గట్లా. ఫ్రెండ్స్ ఇప్పుడే మనమైతే మేమైతే ఉచ్చుల కాడికి అయితే వచ్చాము. ఏరా ఏమైనా పడిందాడా?
తీరా
ఏరా
పది అంగరా ఏందా ఎడా
లైట్ అప్ లైట్ అప్ ఏడా ఆడా
ఉండేది, ఎడ ఉండేది బంతే?
ఆడొక బంతి పెట్టిండ్రా, మళ్ళీ ఆడ ఒక బంతి పెట్టిండ్రు.
ఆడా
ఆడ కట్టలేదురా, నేను ఎడా కట్టింది, ఎడ కట్టింది మళ్ళా
ఏరా ఏమైనా పడిందా? ఫ్రెండ్స్ ప్రజెంట్ అయితే ఏడైతే ఏం పడలేదు, ఇక్కడైతే ఏం పడలేదు. చూద్దాం మనం ఇంకా మా వాళ్ళు ఒక ముప్పై మందులు అయితే కట్టామంటున్నారు, చూసుకొని.
ఇప్పలా పోతున్నారు చుట్లా పోతున్నాం దీని.
ఎత్తుకున్నది
మీరు బైనింగ్ పోరు కదా పైదా
పెద్ద పెద్ద నాకు అల్ల పొద్దున్న చెరులో పోలే.
ఎవరా ఈడా?
నేను కూడా పోవాలి, నేను కూడా పోవాలి.
ఓహో మళ్ళీ ఇప్పుడు చెరులో కూడా
పోవాలి చెరులో కూడా.
జముకులకి.
దీనికి తోడు ఇంకోటి నేను మాటలే.
తిరిగి వెళ్ళిందాడా?
ఈ ఈ కుందేలు వేట అనేది రేతిడి చేయాలంటే భలే రిస్క్ రా, చాలా జాగ్రత్తగా ఉండాలి.
దాని చూడు ఆడ తగిలిందో.
ఇప్పుడు మళ్ళీ సాయంత్రం వస్తారు మళ్ళీ.
సాయంత్రం వస్తాం.
ఇందాక తెయ్యం తగిలిందంట,
దెయ్యమా? యాడ్రా
ఒరే బంతి అటు అయిపోయింది,
యాడ్రా దెయ్యం తగిలిందిరే?
మెడ తగిలిందంట, గీక్కుందంటే
ఆడ తగిలింది.
మామూలుగా అది ఎట్ట ఎట్టుందని కదా.
అది ఏమో ఆడ కనిపించి లేస్తుంది ఇంక పైకి
తిరిగి చూసలే లేదు.
లేస్తుంది ఇంక పైకి. కంచులో పెట్టి
ఈ రేత్రి పూట నా బంతులు ఫ్రెండ్స్ చూసారు కదా, ఉచ్చులు చూడండి ఎలా ఉన్నాయో.
ఎప్పుడు ఎలా
ఎప్పుడు చిక్కాక పోయిందో
ఎన్ని బెంచ్లు తీసారా?
తీసు అంతే.
ఆడ ఇంకోటి ఉంది చూడు, ఆడేసిన లెవెల్.
ఆడా ఎడుందిరా ఎడుందా.
రే ఉడికింది అమ్ముడు, ఉడికింది తగిలింది అక్కడ. ఈ రేత్రి పూట నామ షికారులు నామ
ఆ పక్క తీసేస్తంతే బ్రహ్ములే వేసిందట.
బ్రహ్మ మహర్షి ముళ్ళు నమ్మ సరిగ్గా వేసినాడు. ఇంద్రా ఏమైందిరా బంతికే? నోట్లో పెట్టుకున్నాడు అసలు లైట్. ఏంద్రా ట్రై రైల్వే ట్రాక్ ఎట్టుందిరా? వెనకుందా ముందుందిరా రైల్వే ట్రాక్?
ఏంటి
ఏటా
వెనక అడుగులేం పెడతాయి
రాత్రి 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 అటైతే ఏరియా మీద ఉంటాయిరయ్యా, చూసుకొని తిరిగితే మనం గ్యారంటీ. అయ్యారా కొట్లు మన ట్రాక్ దాటుకుని యువతలకు వచ్చామా?
సరే కానీ ఆడ పక్కకి ఎప్పుడు
ఏంద్రా ఆయన సేఫ్ తీసారట దాన్ని?
తాడు తాడు
కాడు కొద్ది వైరస్ బంతి అనమాట అదే.
ఆహా
తాడని కాదులే, కంప షట్టలు ఉంది.
కానీ
అయిపోయి కుందేలు వేట
ఆట ఏమో కానీ మనోడు భయపడిపోయాడు అయ్యా, భయపడిపోయాడు
మనోడు అది నమ్మ సడన్గా లేచింది అంటురా.
భయపడిపోయాడు. ఇదే కొంచెం బిత్తరగా ఉన్నాడు.
ఆహా.
మేము నమ్ముకుంది తెలిసి పడిపోతాను, అది తగిలింది. అవును, మేము తిరిగేసి వచ్చి నేను లేపాం మూడు గంటలకే.
అందుకే నిన్ను తోడుకు పిలుచుకున్నాను.
పెద్దోడు కదా, పెద్దోడికి పిలుచుకున్నాము నేను.
ఆపేసిన లైట్ వేసిన కూర్చోరా.
బాగున్నాయి బ్యాటరీలు మొత్తం. పెట్టలు మొత్తం తడిచేసి అంతే బ్యాటరీలతోటి చూస్తున్నాయి. చెప్పనే తోడుగా అంటేనే
ఆడ తిరిలా
ఏమలే. మూడు గంటలకే వెళ్ళిపోయాం ఒక చెల్లుగానే మీ చెప్పేసుకుని అట్లా కాడికి వెళ్ళిపోతాం. ప్లస్ కడత కూడా తట్టేస్తా పెట్టలు ఏమన్నా మీద కానీ
లోకేష్ కూడా పెట్టుకుంటాడంట చెట్లే పిసికి పిసికి.
ఏంటి ఏంటి?
అరే బాగానే పెట్టిన వీడియో వీడియో పెట్టేసినావా?
వీడియో అంటే ఆ రోజు మా ఊడికి అదే పేరు పెడుతున్నారు, ఆడ పోయామన్నమాట. అప్పుడు పేరు పేరు మా అన్నోళ్ళ కొడుక్కి, మా మా చెల్లెళ్ళ కొడుక్కి పేరు
ఏం పెడుతున్నారా?
వాళ్ళు
పెడుతున్నారు వాళ్ళే. అంటే వేసాం కదా మంచి ప్లేసులు చూసి, కానీ సెట్ అవ్వలేదు.
అలా పడింటే ఆ వీడియోని చూపించేస్తాను.
పడితే అప్పటికప్పుడు చూపిటే. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడైతే మేమైతే సగం బొంతులు అయితే తీసాము. మిగతా బొంతులు అయితే అంటే వీడియో ఇప్పటికే లెంత్ అయిపోతుందని నేను వీడియో అయితే ఇంతవరకు అయితే ఆపేస్తున్నాను. నెక్స్ట్ పార్ట్ టూ వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ అయితే పార్ట్ టూతో అయితే కలుద్దాం. ఇంతవరకు సెలవు తీసుకుంటూ ఓకే బాయ్ ఫ్రెండ్స్.